హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ వీడియో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున్నే షూట్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాను చూసారు కదా, బొంబాయి రవ్వ అయితే ఒక కప్పు తీసుకున్నాను, షుగరు ఒక కప్ తీసుకున్నానండి. ఇంకా వీటితో అయితే ఒక స్వీట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను, చేస్తున్నాను కూడా. అంటే ఇంట్లో ఏదో ఒకటి ఉండాలండి తినడానికి, మంచిగా అనిపించదు అసలు, బోరు కొడుతుంది నాకైతే. అంటే తినడం తక్కువైనా సరే ఇంకా ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి అండి, ఏదైనా ఒకటి తినడానికి ఉండాలి. ఒకటి కాదు 2, 3 ఉండేలాగా చూసుకుంటాను నేనైతే. ప్రజెంట్ అయితే అసలు ఏమీ లేకుండే దానికోసమని చెప్పేసి నేనైతే ఒక స్వీట్ అనేది చేస్తున్నాను అనమాట. నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి, అసలు ఏమీ లేవు అండి. మేము వీక్లీ సరుకులు తీసుకొస్తాం కదా, అయిపోయినాయి అనమాట. నా వర్షం ఉండడం వలన సరుకులు తెచ్చుకుందాం అనుకున్నాము, బట్ వెళ్ళలేదు. ఇంకా వెళ్తామండి ఇప్పటి నుండి, అట్లా కాదు 1 మంత్కి సరిపోయేలా తీసుకొచ్చుకోవాలి, ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చుకుంటేనే మంచిది అనేది నా ఫీలింగ్. ఓకే, ఇంకా ఇక్కడైతే నా దగ్గర బొంబాయి రవ్వ ఉండే, షుగర్ ఉండే, ఏం లేదు. దీంతో ఏం చేయాలి అని ఆలోచించిన అయితే నేను ఇంకా స్వీట్ చేయాలి అని చెప్పేసి గట్టిగా అనుకొని చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏం స్వీట్ అంటే మనము ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి రెండు కూడా. ఒక కప్పు షుగర్, ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని మంచిగా ఒక నిమిషం వేయించుకున్న తర్వాత 2 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మంచిగా వాటర్తో పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఉడికించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మాడిపోకుండా ఉడికించుకోవాలి. స్టీల్ గిన్నె కదండి, ఉట్టిగానే మాడిపోతుంది బొంబాయి రవ్వ. మాడకుండా ఇట్లా కలుపుతూ ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూసారు కదా, నేను దీంట్లో కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేసుకుంటే స్వీట్లో చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వేసింది చూసారా, యాలకుల పౌడర్ అనమాట. ఇంకా అది కూడా కొంచెం మెత్తగా చేసుకొని ఇందులో వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అది వేస్తే, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి. ఇంకా దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకుందాము. ఈ కన్సిస్టెన్సీ వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఈ ఉన్న వేడికి ఇంకాస్త గట్టిగా అవుతుంది అన్నమాట. కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని అయితే అప్పల్లాగా చేసుకొని మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాము. ఇది అయితే వేడి చల్లారాలి, ప్రజెంట్ అయితే పక్కన పెట్టేద్దాము. ఈలోపు అయితే నేను భోజనం పెట్టిస్తున్నాను, ఆఫీస్కి వెళ్ళాలి కదా అండి. ఇంకా టైం వచ్చేసి 10 అవుతుంది మార్నింగ్. నేను చాలా పనులు చేశాను పొద్దున్నుండి. ఇంకా ఆ పనులన్నీ కూడా నేనేమీ చూపించట్లేదు అండి, అంటే షూట్ చేయలేదన్నమాట. ఓకే, ఇక్కడైతే కర్రీ అయితే నేను ఏం చేయలేదు. నైట్ చికెన్ తీసుకొచ్చుకొని వండుకున్నాం కదా, ఆ చికెన్ కర్రీయే కొంచెం ఉంటేను ఇంకా దీంతోనే అడ్జస్ట్ అయిపోతాము ఈ పూటకి. ఇంకా మధ్యాహ్నం అంటే తినడం అది ఏముండదు అండి, నేనైతే తినను. తినడం కొంచెం లేట్గా తింటా కాబట్టి ఇంకా మధ్యాహ్నం తినడం ఉండదు. మళ్ళీ డైరెక్ట్ నైట్ తినేస్తాను. ఈవినింగ్ 6కి 6:30కి అట్లా తినేస్తాను. అంటే ఇంకా అవినామ్ ఆఫీస్కి వెళ్ళొచ్చిన తర్వాత 7 to 8 మధ్యలో తినేస్తారనమాట. నేనైతే ఇంకా 6 to 7 ఆ లోపల తినేస్తాను. నేను మా నాన్నకి మధ్యాహ్నం ఏదైనా ఒకటి తినిపిస్తాను. ఇంకా ప్రజెంట్ అయితే ఇక దీంతో అడ్జస్ట్ అవ్వడమే. మండే వచ్చిందంటే ఇంకా కూరగాయలకు వెళ్ళాలి కాబట్టి ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీ అయిపోతుందండి. కూరగాయలు ఏమి లేవు నా దగ్గర. ఒక ఆలుగడ్డ ఉంది, పప్పు ఉంది, ఏదైనా ఒకటి చేస్తాను నైట్ అయితే. ఇంక ఇక్కడ చూసారండి, చికెన్ అయితే చాలా బాగా వచ్చింది. నిన్న నైట్ టైంలో నేను వండాను. నిన్న సండే కదా, నిన్న సండే అయితే అసలు ఎటువంటి బ్లాగ్ అంటే కొంచెం కూడా షూట్ చేయలేదన్నమాట. అసలు ఫోన్ పట్టుకొని షూట్ చేయలేదు అండి నేను. మొన్నటి వీడియో నిన్న అప్లోడ్ చేశాను. నిన్న అసలు నిల్ల అనమాట, అసలు ఏమీ షూట్ చేయలేకుండే. ఇంక ఇక్కడేమో ఈరోజు పొద్దునే షూట్ చేశాను. అంటే నైట్ షూట్ చేశాను, చికెన్ వీడియో షూట్ చేసి ఈరోజు అప్లోడ్ చేస్తాను షార్ట్ వీడియోలో. ఇంకా సండే కొంచెం హడావుడి ఉంటుంది కదా, నిన్న వర్షం వచ్చింది మాకు, చాలా డేస్ నుంచి వస్తుంది, 4 డేస్ నుండి. ఈరోజే కొంచెం మంచిగా ఉందండి, గాలి వస్తుంది. ఈవినింగ్ కల్లా కూడా వచ్చేస్తుందేమో తెలీదు. చూడండి ఇక్కడ అయితే ఇక నేను అన్నం అయితే పెట్టించాను, తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. నాన్నకు కూడా తినిపించాను, నేను కూడా తినేసానండి. నైట్ది కొంచెం బగారా రైస్ ఉంటే అందులో కొంచెం చికెన్ వేసుకొని హ్యాపీగా తినేసాను. ఇంక ఇక్కడేమో కంప్లీట్గా చల్లారిన తర్వాత చేతులకి ఆయిల్ కానీ నెయ్యి కానీ రుద్దుకొని మనం ఈ విధంగా అప్పల్లాగా, అంటే పలుచగా చేయొద్దండి, కట్టెల్లాగా అయిపోతాయి. మందంగా ఉండాలి. అంటే ఇట్లా లడ్డులాగా చేసుకొని ఒకసారి ఇట్లా ప్రెస్ చేస్తే అది మనకి ఎంత మందం వస్తే అంత మందం, అంతే. ఇంకా దాన్ని ఓ మందం ఉందని చెప్పేసి పల్చగా ఒత్తి ఆ నూనెలో వేస్తే అది కట్టెలాగా అయిపోతుంది, తినలేము. ఇంకా చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ సైజు ఈ మందం ఉంటే సరిపోతుంది అన్నమాట. నా దగ్గర ఆయిలే ఉండే, నెయ్యి నేను చాలా తక్కువ, చాలా తక్కువేం కాదు, నేను కూడా యూజ్ చేశానండి. ఇక్కడ చూసారండి, ఇది నల్లయి ఉన్నాయా, అది ఏదో మట్టో చెత్తో అనుకోకండి. యాలకులు వేసాం కదా, యాలకుల పౌడర్ వేసాను కదా, ఆ గింజలు అన్నమాట. ఓకే, అట్లా నల్లగా కనిపిస్తుంది, చూసే వాళ్ళకి ఇదేంది నలకలాగా చెత్తలాగా ఉంది అనిపిస్తుంది కదా, అట్లా కాదు, అది యాలకుల పౌడర్ అనమాట. అంటే నెయ్యి నేను ఎప్పుడు యూజ్ చేస్తూనే ఉంటాను, ఈ మధ్య అమ్మడానికి రావట్లేరండి, అమ్మొచ్చే నెయ్యి అంత బాగోట్లేదు. ఇంకా బయటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకుంటాను నెయ్యి, వేరే ఒక షాప్లో అమ్మేస్తారు, మంచిగా ఇస్తారండి. 180 రూపీస్కి పావు కేజీ ఇస్తారు, చాలా బాగుంటుంది ప్యూర్గా. ఎప్పుడు గుర్తుండట్లేదు అనమాట. ఓకే, చూసారు కదా, ఇంకా ఇది అంతటిని కూడా మనం ఆయిల్ రుద్దుకొని ఇట్లా మొత్తం ప్రెస్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే మొత్తం ఇలానే పెట్టేసుకుందాం. ఒక 59 ఉంటాయండి, 59 అనుకుంటా.
ఇవి ఎక్కువ చేసుకున్న బాగుండదండి, అంటే ఇంకా ఉప్మా రవ్వ కదా, ఇది ఒక 3 డేస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. తర్వాత కొంచెం స్మెల్ వస్తుంది ఎట్లనైనా. మిగతా అదంతా కూడా ఇక అట్లనే అప్పల్లాగా చేసేసుకుందాము. ఈ లోపు అయితే ఆయిల్ అయితే వేడి చేసుకుందామండి. మిగతా పిండి చేసేంతవరకు ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి కదా, మళ్ళీ టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి నేనైతే పనులన్నీ ఒకసారి చూసుకొని చేసుకుంటాను. కొన్నే చేస్తున్నాను, అంటే ఇక చెప్పాను కదా 3 డేస్ తర్వాత కొంచెం ఖరాబ్ అయినట్టు ఉంటాయి అని చెప్పేసి. 3 డేస్ అయితే మంచిగా ఉంటాయి. అయినా అసలు నేను చేసే 3 డేస్ కూడా ఉండవండి, చేసిన రోజే అయిపోతాయి. చేసిన రోజు కంటే అవి నెక్స్ట్ డే తింటే బాగుంటుందండి. నెక్స్ట్ డే మంచిగా సాఫ్ట్గా ఉంటాయి, అసలు భలే సాఫ్ట్గా ఉంటాయండి. అరిసెలు కూడా బాగుండవు, అంత బాగుంటాయి ఇవైతే, చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇక 1 2 1 2 అన్నీ వేసేసాను నేనైతే ఆలోచించకుండా. మరి అన్నీ వేయకూడదు, కొన్ని వేసుకుంటే సరిపోయేది ఉండే. ఒక 2 సార్లకు ఉంచాను, బట్ ఫస్ట్ సారి ఎక్కువ వేస్తున్నాను, మర్చిపోయాను, ఇంకా ఖాళీ ఉంది కదా అన్నట్టుగా వేసాను. చివరికి కొన్ని మిగిలినాయండి, ఫ్రీగా కాల్చుకోవచ్చు కొన్ని వేసుకుంటే, కానీ నేనే ఏదో ఆలోచనలో పడి ఇట్లా వేసాను అనమాట. ఓకే, ఏదేమైనా సరే ఇంకా ఆయిల్లో మొత్తం మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా కాల్చుకోవాలి. నేనైతే ఏదో ఒక ఐటెం చేస్తూనే ఉంటాను అండి. కొన్ని కొన్ని షూట్ చేయను కానీ తినటానికి ఉండాలి. మా నాన్నకైతే ఏదో ఒకటి ఉండాలండి. చాలా అంటే చాలా హ్యాపీగా తినేస్తాడు మా నాన్న అయితే. చేస్తుంటేనే ఎగురుతాడండి, మా మమ్మీ ఏదో చేస్తుంది నా కొరకు అని. బెడ్ ఎక్కి చూస్తూ ఉంటాడు, లేదంటే నన్ను ఎత్తుకొని చూయించు అంటాడు మా బాబు అయితే. ఇంకా చూయించినాక హ్యాపీగా నవ్వుతూ ఉంటాడు, ఎగురుతూ ఉంటాడు, డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. ఆమ్లెట్ వేసి ఇచ్చినా అంతే చేస్తాడండి మా నాన్న అయితే. తినడం తక్కువ, ఎంజాయ్ చేయడం ఎక్కువ ఉంటుంది మా బాబుకైతే. ఓకే, ఇవి చేస్తుంటే కూడా అట్లనే చేసిండు. చేసిన తర్వాత మస్తు వేడుంటాయండి, అస్సలు చల్లారు. ఒక హాఫ్ అన్ అవర్ దానిక చల్లారదు. ఒకటి చల్లారేయాలి అంటే హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది, అర్ధ గంట టైం పడుతుంది. ఇంకా చల్లార్చి చిన్న చిన్న పీసెస్ లాగా చేసిస్తే తిని హ్యాపీగా నిద్రపోయిండు మా బాబు అయితే. ఓకే, చూసారు కదా, కొన్ని అయితే తీసి గిన్నెలో వేసేస్తాను, రిమైనింగ్ అయితే ఇంకా తీసేస్తున్నాను అనమాట. ఈ కలరు మంచిగా వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్ అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకొని రిమైనింగ్ కూడా గిన్నెలోకి వేసేసుకుందాము. ఇవి అయితే మంచిగా 3-4 డేస్ నిల్వ ఉంటాయి. ఇవి 3-4 డేస్ కూడా ఉంచలేము మనం, ఒక్కరోజే అయిపోతాయి అన్నమాట, అంత బాగుంటాయి సింపుల్గా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూడండి ఎంత బాగున్నాయో.